నూలు కోలు దుంపల కర్రీ అండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని క్లీన్ చేసుకొని పైనంతా తోలు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి నాలుగు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని చెక్క, లవంగాలు, యాలకులు, ఒక ఆనియన్ కట్ చేసిన ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన నూలుకోలు దుంపలు వేసుకొని ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక నిమిషం రెండు కప్పులు వాటర్ వేసుకొని మూత పెట్టి కుక్కర్ నాలుగు విజిల్స్ రానివ్వాలి. నూలుకోలు దుంపల కర్రీ అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. హెల్త్ కూడా ఇది మంచి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.